మరో వారం రోజుల్లో ఐపీఎల్ సమరం ప్రారంభం కానుంది. మార్చి 22న చేపాక్ స్టేడియంలో Royal Challengers Bengaluru defending champion Chennai Super Kings మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. గత ఏడాది బౌలర్లను శాసించిన అత్యంత విధ్వంసకర జోడిని మొదటి మ్యాచ్లోనే ఎదుర్కోనున్నాడు చెన్నై కెప్టెన్ ధోని. గత ఏడాది బౌలర్లందరినీ శాసించిన విరాట్ కోహ్లీ ఫాఫ్ డుప్లెసిస్ జోడీ మరోసారి అదే జోరు కొనసాగించనున్నారు. కోహ్లీ డుప్లెసిస్ కలిసి 939 పరుగులు జోడించి ఐపీఎల్లోని అత్యంత విధ్వంసకర జోడీగా రికార్డు సృష్టించారు. అయితే ఇంతకు ముందు 2016లో విరాట్ కోహ్లీ దక్షిణాఫ్రికా దిగ్గజ ఆటగాడు ఏబి డివిలియర్స్ తో కలిసి 939 పరుగులు జోడించిన సంగతి తెలిసింది. అయితే ఈ 17వ సీజన్ లోనూ డుప్లెసిస్ విరాట్ కోహ్లీ జోడీ బౌలర్లను మరోసారి వణికించేందుకు సిద్ధమవుతున్నారు. ఈసారి 939 పరుగుల రికార్డును వీళ్ళిద్దరూ మళ్లీ సమం చేస్తారని వినికిడి. అయితే మరోపక్క ముంబై ఇండియన్స్ లో రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్ జోడీ, అలాగే లక్నో సూపర్ జైంట్స్ లో కేఎల్ రాహుల్, క్వింటన్ డికాక్ జోడీ, ఢిల్లీ క్యాపిటల్స్ లో డేవిడ్ వార్నర్, పృథ్వీషా జోడీ, అలాగే రాజస్థాన్ రాయల్స్ లో జోస్ బట్లర్, యశస్వి జైస్వాల్ జోడీ కూడా విధ్వంసకర జోడే. అయినప్పటికీ విరాట్ కోహ్లీ ఫాఫ్ డుప్లెసిస్ జోడే అత్యంత ప్రమాదకర జోడీ. అయితే చెన్నై జట్టులోను డెవాన్ కాన్వే, రుతురాజ్ గైక్వాడ్ విధ్వంసకర ఓపెనర్లు ఉన్నప్పటికీ డెవాన్ కాన్వే గాయం కారణంగా దూరమయ్యాడు. దీంతో ఎటు చూసినా ఈ ఐపీఎల్ లో ప్రమాదకర జోడీ మాత్రం ఫాఫ్ డుప్లెసిస్ విరాట్ కోహ్లీ జోడీనే అని చెప్పాలి.